మరి సమగ్ర కుటుంబ చాలా మంది అపోహలకు గురవుతున్నారు, మా అన్ని అడుగుతున్నారని. కానీ మీరు అందరూ కూడా ఒకటి గమనించాలా, సమగ్ర కుటుంబ సర్వే యొక్క ముఖ్య ఉద్దేశము కుల వృత్తుల వాళ్ళు ఎందరున్నారు, మరి ఎవరికి ఎంత బడ్జెట్ కేటాయించి ఎవరికి ఎట్లా మనము ఇంప్లిమెంట్ చేయాలనేది ఒక చక్కటి సదుద్దేశంతోనే గవర్నమెంట్ ఈ సర్వే చేపట్టింది. సర్వే మరి ఈ సర్వేకు మీరు అందరూ సహకరించినట్టయితే మన జీవితాలు ఇట్లా రంగుల హరివిల్లులాగుంటాయి. సమగ్ర కుటుంబ సర్వేకు మీరు ఆటంకాలు కలిగించి సమగ్ర కుటుంబ సర్వేకు సహకరిస్తే మన జీవితాలు, సమగ్ర కుటుంబ సర్వేకు మన జీవితాలు ఇలా రంగుల హరివిల్లులాగుంటాయి, సహకారాలు ఇట్లా చీకటిగా ఉంటాయి. కాబట్టి ఈ మంచి అవకాశాన్ని, సమగ్ర కుటుంబ సర్వే ఈ అవకాశాన్ని మీరందరూ కూడా సర్ది మీ జీవితాలలో చక్కటి వెలుగులు నింపుకోవాలని గవర్నమెంట్ ఆకాంక్షిస్తుంది. కాబట్టి మీరందరూ కూడా సమగ్ర సర్వేకు బాగా సహకరించి మరి భావి జీవితంలో మీరు గొప్ప జీవితాన్ని గడపాలనే ఉద్దేశంతోనే గవర్నమెంట్ ఈ కార్యక్రమాన్ని చేపట్టింది.
బాగున్నారా మీరు? అవునా? టెంపుల్కా?
కాబట్టి మీరందరూ కూడా దీన్ని గమనించాలి.
సరే సరే,
ఈ కార్యక్రమం జిల్లా కలెక్టర్, పౌర సంబంధాల శాఖ అధికారి, తెలంగాణ సాంస్కృతిక సారథి TSS ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నది.
వెళ్ళిపోండి వెళ్ళిపోండి.
కాబట్టి తెలుసుకున్న మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో తెలుసుకున్న విషయాలన్నీ కూడా తెలియని వాళ్ళకి చెప్పి మరి సమగ్ర కుటుంబ సర్వేకు మీరందరూ సహకరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై భారత్.